Welcome back. Kamareddy జిల్లా Bhiknoor SI Sai Kumar, Bibipet constable Shruti, computer operator Nikhil చెరువులో పడి మృతి చెందడం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ముగ్గురి మృతికి గల కారణాలపై పోలీసులు ముమ్మర దర్యాప్తు చేపట్టారు. ఎస్ఐ స్థాయి వ్యక్తి సాయి కుమార్, కానిస్టేబుల్ శృతి, ఆపరేటర్ నిఖిల్ ఫోన్లకు సంబంధించి కాల్ డేటా, వాట్సాప్ చాట్లను పరిశీలిస్తున్నారు పోలీసులు. వారం రోజులుగా చాలాసార్లు గంటల తరబడి ఫోన్లు మాట్లాడుకున్నారని, వాట్సాప్ మెసేజ్లు కూడా చేసుకున్నట్టుగా సమాచారం. వాటి ఆధారంగానే ఈ ఘటనకు ప్రధాన కారణాలను వెలికితీసే పనిలో నిమగ్నమయ్యారు. సదాశివనగర్ సిఐ సంతోష్ కుమార్ను ఎస్పీ విచారణాధికారిగా నియమించారు. ఇటు ముగ్గురి మృతి కేసు విచారణకు ప్రత్యేక పోలీస్ బృందాలను ఏర్పాటు చేశారు. మరణాల వెనక మిస్టరీ ఏంటి తేల్చే పని.